నమస్తే. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు మనం vlmedia Vijayalakshmi గారి గురించి తెలుసుకుందాం. విజయలక్ష్మి గారు ఇంత తక్కువ టైంలో యూట్యూబ్ ఛానల్ ని స్టార్ట్ చేసి సొంతంగా స్టూడియో కూడా ఏర్పాటు చేసుకున్నారు. అసలు ఈ ఐడియా ఎందుకు వచ్చింది? యూట్యూబ్ ఛానల్ చాలా మంది స్టార్ట్ చేస్తారు, కానీ మీరు మాత్రం రాజకీయం మీద ఫోకస్ చేశారు. అసలు దీని గురించి మీ మాటల్లోనే తెలుసుకుందాం.
నేను రాజకీయమే అంటే ఒక జర్నలిస్ట్గా మామూలుగా ఒక వేరే యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే నేను పనిచేయడం జరిగింది. ఒక 2 years చేశాను.
Okay
ఎక్కడికి వెళ్ళినా కానీ శాలరీస్ ఇస్తారు, అంతా ఉంటుంది, కానీ అడ్వర్టైజ్మెంట్ ప్రెజర్ ఉండేది.
okay
advertise వాళ్ళు ఒక 30,000 శాలరీ ఇవ్వడం, 1,00,000 రూపాయలు అడ్వర్టైజ్మెంట్ టార్గెట్ ఇవ్వడం నెలకి.
okay
పని చేయడంలో చాలా ఆనందం, చాలా సంతృప్తి అయితే ఉంటుంది. కానీ అడ్వర్టైజ్మెంట్స్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం ప్రెజర్గా అనిపించేది. వర్క్ నేర్చుకున్నాను, వాళ్ళ దగ్గర చూశాను అసలు వాళ్ళు ఏ విధంగా ఇన్కమ్ చేస్తారు, అది నేను కూడా చెయ్యగలను అని అనిపించింది. పొలిటికలే ఎందుకు ఎంచుకున్నానంటే మనకిష్టమైంది ఏంటి అని తెలుసుకోవడానికి చాలా మందికి చాలా టైం పట్టిద్ది.
okay
చాలా మంది చిన్నపిల్లల్ని అంటుంటారు కానీ నువ్వేమవుతావు నువ్వేమవుతావు అని ఒక ఏజ్లో ఒకటి, ఒక ఏజ్లో ఒకటి, ఒక ఏజ్లో ఒకటి చెప్తారు.
yes, అవును.
నాకు పొలిటికల్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఒక ఎనాలిసిస్ చేయాలన్నప్పుడు కానీ పాలిటిక్స్ గురించి అంత ఇంట్రెస్ట్ బ్రెయిన్కి, ఇంకా ఆటోమేటిక్గా నాకు ఇష్టమైనది తెలుసుకోవడానికి ఓకే ఇంతసేపు అయినా కానీ నాకు అలుపు రాలేదు, పోనీ కష్టం అనిపించట్లేదు అని అంటే నాకు ఇష్టమైనది అయితే ఇదే అనని.
ఓకే. ఇప్పటి వరకు రాజకీయం ఇంటర్వ్యూలు చేశారు, రాజకీయం గురించి పోస్టులు పెడుతున్నారు, న్యూస్ ఛానల్ని రన్ చేస్తున్నారు. అయితే పొలిటికల్ గా అవకాశం వస్తే ఏ పార్టీలో మీరు జాయిన్ అవుతారు? ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
అయితే ఆ క్వశ్చన్కి ఆన్సర్ మంచిగానే అడిగారు కాంట్రవర్సీగా, కానీ ఒక 10 ఏళ్ళ తర్వాత చెప్తానండి. ఇప్పుడైతే నేను నాకు ఈ న్యూస్ ఛానల్ పెట్టినందుకు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశం మ్యాక్సిమం దీని మీదే ఉంది కాన్సన్ట్రేషన్ అంతా. అయితే 10 ఏళ్ళు అయితే టైం పట్టిద్ది. ఖచ్చితంగా పాలిటిక్స్ అయితే ఇష్టము, ఖచ్చితంగా అయితే ఎందులో అందులో పని చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మా పిల్లలు అయితే చిన్న ఏజ్ కాబట్టి వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక అవన్నీ మనం ఫోకస్ చేసినా కానీ వాళ్ళ భవిష్యత్తుతో పాటు నా భవిష్యత్తు కూడా బాగుండింది.
ఓకే, బాగా సమాధానం చెప్పారు. అయితే ఇంకో క్వశ్చన్, మీరు న్యూస్ ఛానల్ ని రన్ చేస్తున్నారు, ఫ్యామిలీని కూడా మేనేజ్ చేస్తున్నారు, రెండింటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మ్యాక్సిమం నేను రిస్ట్రిక్ట్ చేసుకున్నాను. 10 to 5 నా వర్కింగ్ టైమింగ్స్.
ఓకే
మా పిల్లలతో టైం స్పెండ్ చేశాక 10కి బయటకు వస్తాను. న్యూస్ ఛానల్ అనగానే బ్రేకింగ్ న్యూస్లు అన్నీ వేయాలి. బ్రేకింగ్ న్యూస్ చేసే ఛానళ్ళు బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు నేను బ్రేకింగ్ న్యూస్ వేయకపోతే ఏం కాదు.
okay
నేను ఒకవేళ నిజంగా బ్రేకింగ్ న్యూస్లు వేయాల్సి వస్తే మా ఇంట్లో బ్రేకింగ్ న్యూస్ అవుతుంది అది. అందుకని అలాంటి ఏవి నేను పెట్టుకోదలుచుకోలేదు, రిస్ట్రిక్షన్ పెట్టుకున్నాను. 5 గంటలకి మా పిల్లల్ని పికప్ చేసుకోవడం స్కూల్ నుంచి, మార్నింగ్ వాళ్ళు వెళ్ళాక రావడం, అవి పెట్టుకోవడం వల్ల కొంచెం కూల్గా ఉండిద్ది.
yes
ఏదైనా విత్ ప్లానింగ్తో అనమాట.
ఇది చాలా ఈజీ నిజం చెప్పాలంటే, when compare to private teachers కానీ లేకపోతే హార్డ్ వర్కర్స్ తో కంపేర్ చేసుకుంటే ఇదైతే ఈజీ. కాకపోతే కొంచెం బ్రెయిన్ అయితే యూజ్ చేయాలంతే.
మీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంట్లో మీ హస్బెండ్ అడిగి తీసుకొచ్చి ఈ స్టూడియో లైట్స్ కానీ దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎట్లా తీసుకొచ్చారు? ఏ విధంగా మీరు ముందుకు వెళ్తున్నారు?
ఓకే, అంటే యాక్చువల్గా మాది వ్యవసాయ అంటే నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. ఇటువంటి రావడానికే కొంచెం వాళ్ళు భయపడ్డారు. ఆ ఇన్వెస్ట్మెంట్ అడిగినా కానీ ఏదో ఒకటి అంటారు అని చెప్పేసి నేనైతే లోన్ తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఫస్ట్ చెప్పలేదు, తర్వాత కట్టుకుందాంలే అన్న. అంటే ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి కదా, ఏ విధంగా ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక 4 సంవత్సరాలు పనిచేసిన సర్కిల్ నాకంటూ ఉంది.
Okay.
చిన్న చిన్న అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా అయినా కానీ తీరుద్దామని చెప్పేసి పెట్టడం జరిగింది. ఓకే, ఫస్ట్ అయితే తీరుతుందిలే అనుకున్నా, అంత ఈజీ అయితే కాదు. ఏ ఎక్విప్మెంట్ పోయినా కానీ మళ్ళీ వైజాగ్ వెళ్ళడం, బాగు చేపించడం, కొత్త ఎక్విప్మెంట్స్ కొనుక్కోవడం, దిగాక లోతు తెలిసింది అన్నట్టు మరీ అంత హార్డ్ కాదు.
ఓకే.
ఫైనల్లీ అయితే సర్వైవ్ అయితే అవుతుంది. తర్వాత నన్ను నేను అప్డేట్ చేసుకుంటూ ఓన్లీ ఇక్కడే ఉండకూడదు, వేరే వాళ్ళకు కూడా న్యూస్. ఇప్పుడు నేను న్యూస్ ఏజెన్సీ లాగా అనమాట, వేరే యూట్యూబ్ ఛానల్స్కి న్యూస్ ఇస్తుంటాను.
ఓకే.
వాళ్ళు నాకు నెలకి ఒక 5,000 8,000 ఇలా ఇస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీరు అప్పుడప్పుడు వచ్చి మా ఛానల్కి న్యూస్ చదివేది కూడా ఆ ఏజెన్సీ ద్వారానే మీరు చదువుతుంటారు. నా ఛానల్లో అయితే రాదు, బట్ వాళ్ళకి మేము చదివి ఇచ్చినందుకు మాకు ఇన్కమ్ వచ్చింది అనమాట, ఎడిటింగ్ చేసినందుకు కానీ ఆ విధంగా ఇన్కమ్ వస్తుంటుంది, సర్వైవ్ అవుతూ ఉంటున్నా అనమాట.
ఓకే. మీరు పల్నాడు జిల్లా నుంచి విజయనగరం వచ్చి ఇక్కడ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటి?
నాకైతే కొంచెం పట్టుదల ఎక్కువ ఉండిద్ది, అనుకోకుండా వచ్చాను ఈ రంగంలోకి అయితే. ప్రతి అంటే మల్టీ టాలెంట్ అయి ఉండాలన్నమాట.
Yes.
ప్రతి మనిషి కూడా ఇన్నోసెంట్గా అయితే ఉండకూడదు. మన పిల్లల భవిష్యత్తు కూడా అక్కడే ఆగిపోయిద్ది అని నమ్మాను కాబట్టి బయటికి వచ్చాను. అంటే బయటికి వచ్చే రోజే నేను నిర్ణయించుకున్నాను, ఒక గోల్ అయితే పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా ఇన్నోసెంట్గా హౌస్ వైఫ్ ఎలా ఉంటుందో మెటీరియల్ అలాగే మ్యాక్సిమం ఉంటాను అక్కడ.
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి నేను సబ్జెక్ట్ నేర్చుకుంటాను, నేర్చుకొని తర్వాత దాన్ని ఏ విధంగా ఆలోచించాలి ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ పట్టుదలే నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చిందని అయితే అనుకుంటున్నాను.
ఓకే. అయితే యూట్యూబ్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, ఏ సోషల్ ప్లాట్ఫామ్ చూసినా vlmedia Vijayalakshmi ముందు కనిపిస్తుంది. అంటే ఇంకా లేడీ జర్నలిస్టులు విజయనగరంలో లేరా? ఉన్నా కనిపించరేంటి?
వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వేరే ఛానల్లో వర్క్ చేసేటప్పుడు ఓన్ ప్రొఫైల్ అంటూ వాళ్ళు రన్ అవ్వకూడదు, వాళ్ళు ఎదుగుదలని ఆ ఛానల్ స్వీకరించదన్నమాట.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు అయితే మహిళలు ఉన్నారు విజయనగరంలో. బట్ ఓన్ ప్రొఫైల్ ఉండదు, బట్ ఛానల్స్లో అయితే వర్క్ చేస్తున్నారు. ఎవరి పోరాటాలు వాళ్ళవే అన్నప్పుడు ఇప్పుడు ఇది నా ఓన్ పోరాటం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ కనపడడానికి ఉండిద్ది, నా సొంతది కాబట్టి ఖచ్చితంగా ముందుకెళ్ళాలన్న ఆశ ఆకాంక్ష ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
ఎస్. ఒకవేళ మీరు ఇంకా ఈ ఛానల్స్ ద్వారా మిగతా మహిళలందరికీ కూడా సపోర్ట్ చేస్తూ, వాళ్ళకి కూడా మీకు తెలిసిన సబ్జెక్ట్ని నేర్పిస్తూ ముందుకు వెళ్ళాలని మహిళా దినోత్సవం సందర్భంగా vlmedia Vijayalakshmi story తెలుసుకున్నాం కదా.
ఓకే, thank you అండి.